తీయటి సీతాఫలం తిని వాటి గింజల్ని టక్కున చెత్తలో పారేస్తున్నారా? ఆగండి, మీరు పారేస్తుంది వజ్రాలను. అవును, ఈ గింజలు ఆకుల్లో కోట్లు విలువ చేసే ఆరోగ్య రహస్యాలున్నాయి. ఈ గింజల పొడి ఒక అద్భుతమైన క్రిమి సంహారకం. దీన్ని నీళ్లలో కలిపి మొక్కలపై చల్లితే పురుగులు పోతాయి. తలలో పేల సమస్యతో బాధపడే వారికి ఈ గింజల పేస్ట్ ఒక దివ్య ఔషధం. తలకు పట్టిస్తే పేలన్నీ మాయం. అత్యంత ముఖ్యమైన గమనిక ఏంటంటే ఈ గింజల్ని పొరపాటున కూడా తినకూడదు, నమలకూడదు. ఇవి బాహ్య వినియోగానికి మాత్రమే, గుర్తుపెట్టుకోండి. ఇక ఆకుల విషయానికొస్తే షుగర్ పేషెంట్లకు ఇవి సంజీవిని లాంటివి. ఈ ఆకులతో చేసిన కషాయం తాగితే రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రణలో ఉంటాయి. ఈ ఆకులను నూరి గాయాలపై పెడితే ఇవి త్వరగా మానిపోతాయి. చూసారా, మనం పనికి రావని పారేసే సీతాఫలం గింజలు ఆకులో ఎన్ని ఆరోగ్య ప్రయోజనాలు దాగున్నాయో. ఇలాంటి ఎన్నో ప్రకృతి రహస్యాలను మీ ముందుకు తీసుకువస్తాం. ఈ విలువైన సమాచారాన్ని మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీకి ఇప్పుడే షేర్ చేయండి. వాళ్ళ ఆరోగ్యాన్ని కూడా కాపాడండి. మరెన్నో హెల్త్ టిప్స్ కోసం మన koluguri 24/7newstv ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.